హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. మనకి రాణి రాణి సిస్టర్ ఉన్నారు కదా, కామెంట్ పెట్టారనమాట. ఖత్తర్ నుంచి ఇండియా వెళ్ళడానికి 2 రోజులు ప్రయాణం పడుతుందని చెప్పేసి అడిగారండి. ఖత్తర్ నుంచి ఇండియా రావడానికి 2 రోజులు టైం పట్టదండి, అంత టైం అయితే తీసుకోదు. కానీ మాకు ఎలా అయిందంటే, మాకు 23 7 గంటలకు తీశారన్నమాట. 23వ తారీఖు 7 గంటలకు ఫ్లైట్ తీశారు. అయితే డైరెక్ట్ ఫ్లైట్ అయితే మనకి ఖతర్ నుంచి ఇండియా రావడానికి 4 గంటలు పడుతుందండి. 4 గంటల్లో ఫ్లైట్ అయితే తీసుకొచ్చి మనకి హైదరాబాద్లో దించుతుంది. మళ్ళీ బోర్డింగ్ అంతా అయ్యి బయటకు వచ్చేసరికి ఒక గంట టైం పడుతుందండి. ఈ గంటలో మనం బయటకు వస్తామన్నమాట. గంట గంటన్నర అలా పట్టొచ్చు. ఈ టైం అయితే సరిపోతుందండి. తర్వాత మనకి వెంటనే బస్సు ఉంటే బస్సుని పట్టుకుని వెంటనే అంటే ఇంకా ఒక రోజులో వచ్చేస్తామన్నమాట ఇంటికి. కానీ మాకేమైందంటే 7 గంటలకు తీశారు కదా, తర్వాత వెయిటింగ్ ఉంది అక్కడ బహ్రెయిన్లో వెయిటింగ్ ఉందండి. అక్కడ 2 గంటల వెయిటింగు. మళ్ళీ అక్కడి నుంచి బహ్రెయిన్ నుంచి హైదరాబాద్కి 4 గంటల 50 నిమిషాల జర్నీ అన్నమాట. ఓ my God, మామూలుగా లేదు కదా. మళ్ళీ ఖతర్ నుంచి మనకి బహ్రెయిన్కి 45 మినిట్స్ ఇచ్చారండి జర్నీ. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికేమో 4 గంటల 50 నిమిషాలు ఇచ్చారు. ఫ్లైట్ జర్నీ అలా జరిగితే మళ్ళీ హైదరాబాద్లో ఏమైందంటే మేము ఫ్లైట్ దిగేసరికి 9 అయిందండి, 9 9:30 అయింది. మళ్ళీ బస్ పట్టుకుని మనకి ఉంటుంది కదా వెయిటింగ్ ఉంటుంది కదండి బస్ బయటకు వచ్చేసరికి, ఆ వెయిటింగ్ హాల్కి వచ్చి బస్సులు ఉండే చోటుకు వచ్చేసరికి 10:30 అయిందనమాట. అక్కడ బస్సులు లేవండి, టైం అయిపోయింది కదా, 10:30 నుంచి బస్సులు ఉండవంట, నైట్ బస్సులు లేవంట. సో మనం ఒకవేళ ప్రైవేట్ బస్సులు కావాలి అంటే వెంటనే అక్కడ ట్యాక్సీని పట్టుకుని మనం బయటకు వచ్చేసి ప్రైవేట్ బస్సులు అయితే ఎక్కొచ్చు, లేదంటే స్టేషన్కి వచ్చేసి అక్కడైనా ఎక్కొచ్చు. కానీ మాకు లగేజ్ ఉంది కాబట్టి ఇక నైట్ అక్కడ ఉండిపోయామండి. ఆ నైట్ అక్కడ ఉండిపోయి మళ్ళీ పొద్దున్న 6 గంటలకు ఉంది, 4 గంటలకు ఒక బస్సు ఉంది, మళ్ళీ 4:30కి, మళ్ళీ 6:30కి ఒక బస్సు ఉంది. మేమైతే 6:30కి బుక్ చేసుకున్నామండి. 6:30కి బుక్ చేసుకుంటే అది కూడా మనకి మళ్ళీ భీమవరం 4 గంటలకు వచ్చేయాలండి. 6:30కి ఎక్కిన వాళ్ళము 4 గంటలకు భీమవరం వచ్చేయాలి. కానీ ఏం జరిగింది అంటే ఎలక్షన్ కోడ్ కాబట్టి ఎక్కడికక్కడే బస్సులు ఆపేశారనమాట. 2 గంటలు ఒక దిక్కున అయితే విజయవాడలో 2 గంటలు బస్సు ఆపేశారండి. ఓ my God, మామూలుగా లేదు. సో అలా జర్నీ అంతా లేట్ అయిపోయిందండి. బస్సు అయితే చాలా స్లో స్లో స్లోగా రావడం. ఏంటంటే పొద్దున్న 7 గంటలకి ఎక్కిన వాళ్ళము మళ్ళా రోజు సాయంత్రం 7 గంటలకు దిగామన్నమాట. 7, 7:30కి భీమవరంలో దిగాం. ఇంటికి వచ్చేసరికి పావుతక్కువ 8 అలా అయిందండి. సో అది జరిగింది స్టోరీ. 2 రోజులైతే జర్నీ ఉండదండి. ఖతర్ నుంచి మన ఇండియాకి 2 రోజుల జర్నీ అయితే అస్సలు ఉండదండి. మనకి ఖతర్ నుంచి 4 గంటలే, 4 గంటలు అంటే డైరెక్ట్ ఫ్లైట్ అయితే ఒక 4 గంటలే అన్నమాట. మాకు డైరెక్ట్ కాకుండా వాళ్ళు తక్కువ రేటుకి వస్తుందని చెప్పేసి కనెక్టింగ్ ఫ్లైట్ తీశారు. మనకి కనెక్టింగ్ ఫ్లైట్ ఏంటంటే ఒక విధంగా బెస్టే.
ఒక విధంగా కష్టం అన్నమాట. ఒక విధంగా అంటే టైం తినేసింది. ఒక విధంగా ఎలా అంటే మనకి లగేజ్ బాగా వస్తుంది అనమాట. అంటే 23 23 ఇస్తారండి. కనెక్టింగ్ ఫ్లైట్లో అయితే మనకి ఒక బ్యాగ్కి 23 ఇస్తారు, ఇంకో బ్యాగ్కి 23 ఇస్తారు. మళ్ళీ 7 కిలోస్ ఏమో మనకి హ్యాండ్ లగేజ్ ఇస్తారనమాట. కానీ డైరెక్ట్ అయితే 35 కిలోస్ కానీ 30 కిలోస్ కానీ ఇస్తారనమాట. సో మనకి ఆ కిలోస్ కొంచెం బెటర్ అయినాయి, అది మనకి సేవ్ అయిందనమాట. జర్నీ అయితే చాలా అయిపోయిందండి. ఇంకోటి ఏంటంటే నైట్ టైం ఫ్లైట్ తీస్తారు కదండి. నైట్ టైం ఫ్లైట్ తీసేసరికి మనకి ఫ్లైట్ జర్నీ అయ్యేసరికి కరెక్ట్గా హైదరాబాద్ వచ్చేసరికి మనకి పొద్దున్నే ఇంచుమించు ఎలా అంటే మనం తెల్లరగట్ల 4 గంటలకి లేదంటే 3 గంటలకు మనం హైదరాబాద్ వస్తాము. మళ్ళీ 4:30కు బస్సు ఉంటుంది, వెంటనే బస్సు ఎక్కేస్తాము, వెళ్ళిపోతాం. అలా కూడా ఉంటుందండి. అంటే కొంచెం ఈజీ అయిపోతుంది జర్నీ. ఇదైతే మాకు పొద్దున్న ఫ్లైట్ మూలని ఇదంతా జరిగిందన్నమాట. ఓకేనా సిస్టర్, అర్థమైందా? అర్థమైందని అనుకుంటున్నాను. సరేనండి, మీరు అడిగిన ప్రశ్న మీ వరకు తీసుకొచ్చాను. ఈ జవాబుని కామెంట్లో రాయలేనండి, చాలా కష్టం, అసలు టైం కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడే ఇంటికి వచ్చాం కాబట్టి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. తర్వాత చెప్పాను కదండి ఇల్లు రెంట్కి తీసుకున్నాను అని చెప్పేసి మొత్తం సామాను సదురుకోవడం అట్లా ఉందండి. సో కొంచెం కొంచెం బిజీ బిజీ తెలుసు కదండి మనము. ఇంకోటి ఏంటంటే చాలా రోజుల తర్వాత వస్తాం కాబట్టి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు వెళ్తుంటారు. సో వీడియోలు తీసుకురాలేకపోతున్నాను, ఏమనుకోకండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ thank you so much అండి. చూస్తూనే ఉండండి, మీరు అడిగిన కామెంట్స్ మీ వరకు వస్తాయి. మన వీడియోస్ కూడా మీ వరకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేయండి. తర్వాత ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. అంటే ఇన్ఫర్మేషన్, డైరెక్ట్ ఫ్లైట్ ఎలా ఉంటుంది, మనకి కనెక్టింగ్ ఫ్లైట్ ఎలా ఉంటుందని చెప్పేసి. కనెక్టింగ్ కాదు కానండి, వెయిటింగ్ ఫ్లైట్ అని చెప్పొచ్చు. కనెక్టింగ్ ఏమి ఇవ్వలేదు, కానీ మేము ఏ ఫ్లైట్ ఎక్కామో తర్వాత మళ్ళీ వెయిటింగ్ చేసి మళ్ళీ ఇంకో అదే ఫ్లైట్ ఎక్కేసినట్టు ఉన్నాము. సో అట్లా అన్నమాట. ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, ఏ ఫ్లైట్ తీసుకుంటే మళ్ళీ తర్వాత మన ఇండియా నుంచి ఇక్కడికి రావడానికి ఏ టైంకి తీసుకుంటే ఫ్లైట్ బాగుంటుందని చెప్పి అర్థమవుతుందండి. ఓకేనా? ఎవరికైనా ఉపయోగపడుతుందని షేర్ చేయండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, అదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.